అల్లు అర్జున్ గారిని సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఇష్యూ మీద చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది.
ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
ఆయన మీద 3 సెక్షన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సెక్షన్లు చూస్తే కనుక అవి నాన్ బెయిలబుల్ సెక్షన్లో, అలాగే శిక్ష పడితే కనుక 10 ఏళ్ళ నుంచి జీవితకాల ఖైదీ పడే అవకాశం ఉంది. బట్ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే కంగారు పడాల్సిన విషయం ఏం కాదు ఇది. ఆల్రెడీ అల్లు అర్జున్ గారు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఫ్యామిలీ గురించి ఆయన ఎంత బాధపడుతున్నారో ఒక వీడియో కూడా బయటకు వదిలేరు. ఆ ఫ్యామిలీకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటానని చెప్పి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. బట్ పోలీసులు ఇప్పుడు వచ్చి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారంటే, ఈ కేసులో ముఖ్యంగా సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని, అంటే ఆ సినిమా షో వేసిన సంధ్యా థియేటర్ యాజమాన్యానికి బాధ్యత ఉంది. అదేవిధంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా అల్లు అర్జున్ గారు పోలీసులకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా అల్లు అర్జున్ గారు థియేటర్కు వద్దకి రావటం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది అని చెప్పి పోలీసు వారు భావిస్తున్నారు. బయట పబ్లిక్లో ఒక మనిషి చనిపోవటం వల్ల పోలీసు వాళ్ళు ఆ కేసుని అలా ఓపెన్గా వదిలేరు, ఏ చర్యలు తీసుకోకుండా వదిలేరు. దానికి ఎవరైతే కారణం ఉన్నారో what is what అనేది విచారణకు తీసుకువెళ్ళి వాళ్ళని విచారించడం జరుగుతుంది. అందులో భాగంగానే పోలీసు వారు ఆ సంజయ్ థియేటర్ యాజమాన్యాన్ని అలాగే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా నాకున్న అవగాహన ప్రకారం అయితే ఈ ఇష్యూలో అల్లు అర్జున్ గారికి ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. ఎందుకంటే ఆయన ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన పని కాదు. ఆయన కేవలం తన అభిమానుల మధ్యలో సినిమా చూద్దామని మాత్రమే అక్కడికి వెళ్ళారు. కానీ అనుకోని సంఘటన ఎదురైంది. ఇప్పుడు ఆ విషయం మీదే అసలు మీరు థియేటర్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఎవరిని పర్మిషన్ అడిగారు, ఇవన్నీ విచారించిన తర్వాత పోలీసులు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, కోర్టులో హాజరుపరచాలా లేకపోతే ఆయనకు ఒక నోటీస్ ఇచ్చి వదిలేయాలా అనేది బయటకు వస్తుంది. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే కంగారు పడిపోవాల్సిన అవసరం అయితే లేదు. బట్ తప్పు అయితే జరిగింది, అందులో అందరూ భాగస్వామ్యం ఉంది, థియేటర్ యాజమాన్యం భాగస్వామ్యం ఉంది, అల్లు అర్జున్ గారి భాగస్వామ్యం ఉంది, అందరూ సఫర్ అవుతున్నారు, అందరూ ఫీల్ అవుతున్నారు. దాని గురించి అల్లు అర్జున్ గారు ఆల్రెడీ మాట్లాడారు కూడా, ఆయన ఇంటెన్షన్ ఏంటో తెలియజేశారు కూడా. ఆయన కూడా పోలీసులు వచ్చినప్పుడు పెద్ద వాగ్వాదాలు ఏమీ లేకుండా పీస్ఫుల్గానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఏ ఒక్క క్వశ్చన్ అడిగినట్టున్నారు, ఎటువంటి నోటీసులు ఇవ్వకోకుండా పోలీసు వారు డైరెక్ట్గా ఆయన బెడ్రూమ్ దాకా వచ్చేయడంతో దాని గురించి ఏదో క్వశ్చన్ అడిగినట్టున్నారు. కానీ పోలీసు వారికి సహకరించి పోలీసు వాహనంలోనే ఆయన వాళ్ళు కూడా వెళ్ళటం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే ఆ కుటుంబంలోని సభ్యులు ఎవరో ఆయన మీద కంప్లైంట్ చేయటం జరగలేదు. కేవలం పోలీసు వారు మాత్రమే బయట జరిగిన ఇష్యూ కాబట్టి ఆ ఇష్యూలో కారణం ఎవరున్నారో, రీజన్ ఏంటి అనే రీజనింగ్ చేసుకుంటారు. దాని మీద ఆధారంగానే అల్లు అర్జున్ గారిని పోలీసులు తీసుకెళ్ళడం జరిగింది.